నేను చెప్పింది చేస్తారా మీరు? ఇప్పుడు ఒకటి చెప్తాను, చేస్తారా? హలో, చేస్తారా? నిజాయితీగా చేస్తారా? నిజంగా చేస్తారా? నిజాయితీగా. నిజాయితీ అంటే ఏంటి? నిజాయితీగా చేయడం అంటే ఏంటి? చెప్పిందే చేయాలి, లోపల బయట ఉండకూడదు. ఒకరు చూస్తుంటే చేస్తాను, చూడకపోతే చేయను, అది కాదు. చూడండి, అందరు కళ్ళు మూసుకోండి. చేస్తాను కదా, కళ్ళు మూసుకోండి. ఎలా కళ్ళు మూసుకోవాలంటే కంప్లీట్గా చిమ్మ చీకటి ఉండాలి, ఏది కనపడకూడదు. నిజాయితీగా కళ్ళు మూసుకోండి. సార్ మీకే చెప్తుంది కూడా, అందరికీ ప్లీజ్ కళ్ళు మూసుకోండి. అందరూ కూడా ప్లీజ్ క్లోజ్ your eyes. కళ్ళు మూసుకుని ఏం చూడాలంటే చీకటిని చూడండి, డార్క్నెస్ చూడండి, బ్లాక్నెస్ చూడండి, డార్క్నెస్ చూడండి, బ్లాక్నెస్ చూడండి, చీకటి చూడండి, నలుపు చూడండి, నలుపు చూడండి, ఫోకస్గా చూడండి. ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నాను సార్, ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నాను నేను. నేను పిల్లాన్ని కాదు కదా, నేను స్టూడెంట్ కాదు కదా అనుకోబాకండి. లైఫ్ టైం మన students. Please close your eyes. Yes, close your eyes. ఇప్పుడు నేను చెప్పింది చేయండి. ఏంటది అంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి ఒక ముగ్గురు మనుషులు, బ్రతికి ఉన్న వాళ్ళు ముగ్గురు మనుషులు, మీరు బాగా ఇష్టపడే ఒక ముగ్గురిని గుర్తు చేసుకోండి. మొదటి స్థానంలో ఎవరు? పేరు, ఫేస్. రెండో స్థానంలో పేరు, అతని ముఖం. మూడో స్థానంలో అతని పేరు, అతని ఫేస్ గుర్తు చేసుకోండి. మీరు చూడాలి, వాళ్ళ ఫేస్ చూడాలి. మొదటి స్థానంలో ఎవరున్నారు, రెండో స్థానంలో ఎవరున్నారు, మూడో స్థానంలో ఎవరున్నారు, మీరు బాగా ఇష్టపడే ఆ ముగ్గురు బతికున్న వాళ్ళై ఉండాలి. మనుషులు భూమి మీద ఉన్నవారు ముగ్గురిని గుర్తు చేసుకోండి. వాళ్ళ ఫేస్ చూడండి క్లియర్గా. ఎస్, ఇప్పుడు కళ్ళు తెరవండి. ఎస్, మీరు బాగా ఇష్టపడే వాళ్ళని గుర్తు చేసుకుని వాళ్ళ ఫేస్ చూసే అవకాశం మీకు ఇచ్చినందుకు నాకు క్లాప్స్ కొట్టరా.
Thanks చెప్పాలా వద్దా? అవసరం లేదా? మీకు ఇష్టపడే వాళ్ళని గుర్తు చేపించాను కదా నేను. ఇప్పుడు చెప్పండి, మీరు గుర్తు చేసుకున్న ఆ ముగ్గురులో first person, second person, third person, ఆ ముగ్గురులో సార్ నేను గుర్తు చేసుకున్న ఆ ముగ్గురులో మా అమ్మ ఉంది సార్ అనే వాళ్ళు చేయలేపండి. వావ్, ఓ మీ మమ్మీ ఉంది ఆ ముగ్గురులో, వెరీ గుడ్. నెక్స్ట్ సార్ నేను గుర్తు చేసుకున్న ఆ ముగ్గురులో ఫస్ట్, సెకండ్, థర్డ్ పర్సన్స్ ఆ ముగ్గురులో మా నాన్న ఉన్నాడు అని వాళ్ళు చేయలేపండి. Wow wow, nice, very good. తర్వాత సార్ నేను గుర్తు చేస్తున్న ఆ ముగ్గురులో మా తమ్ముడు ఉన్నాడు అని వాళ్ళు చేయలేపండి. తమ్ముడు, very good, very good, super, తమ్ముడు కూడా ఉన్నాడు. సార్ నేను గుర్తు చేస్తున్న ఆ ముగ్గురులో మా చెల్లి అనేవాళ్ళు, వెరీ గుడ్, చెల్లి కూడా ఉన్నారు, వెరీ గుడ్. ఆ ముగ్గురులో మా అన్న లేదా అక్క ఉన్నారనే వాళ్ళు, wow, very good, nice. Sir నేను గుర్తు చేస్తున్న ఆ ముగ్గురులో నా వైఫ్ ఉందనే వాళ్ళు చేయలేపండి. వావ్, మీకు కూడా రెండు చేతులు లేదు అమ్మా. మీరు గుర్తు చేసిన ముగ్గురులో మీ, వావ్, వెరీ గుడ్. మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు గుర్తు చేస్తున్న ముగ్గురులో మీ కూతురు మీ కొడుకు ఉన్నాడని వాళ్ళు చేయలేపండి. Very good. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, మీరు గుర్తు చేస్తున్న ఆ ముగ్గురులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ ముగ్గురులో సార్ నేను గుర్తు చేసిన ముగ్గురులో నేను ఉన్నాను అని చేయలేపండి. నేను అంటే shafi కాదు, మీరు. మీరు గుర్తు చేసిన ముగ్గురులో మీరున్నారు. సార్ నన్ను నేను ఇష్టపడుతున్నాను, నన్ను నేనే గుర్తు చేస్తున్నాను అనే వాళ్ళు ఎంతమంది? This is the problem. అస్సలు సమస్య ఇక్కడ ఉంది. మనం అందరినీ ఇష్టపడతాం, మనల్ని మనం ఇష్టపడం. అక్కడ ఉంది ప్రాబ్లం. అది అర్థమవుతుందా? ఈ ప్రపంచంలో అందరినీ ఇష్టపడుతున్నాం, కానీ మనల్ని మనం ఎప్పుడో మర్చిపోయాం. మనల్ని మనం పట్టించుకోవడం మర్చిపోయాం, ఇష్టపడటం మర్చిపోయాం. నాకేం ఇష్టమో నాకు తెలియదు, నాకేం కావాలో నాకు తెలియదు, నేను ఎలా ఉండాలో నాకు తెలియదు, అసలు నా గురించి నేను ఎప్పుడో మర్చిపోయాను. అందరి గురించి బతకడం మొదలుపెట్టేశాను. అవునా కాదా చెప్పండి? నిజమా కాదా? చివరికి ఎక్కడ దాకా వచ్చామంటే నేనేమైపోయినా పర్లేదు కానీ నా కుటుంబం బాగుంటే చాలు అన్న స్థాయికి వచ్చేసాం. అవునా? నువ్వేమైపోయినా పర్లేదేంటి, నువ్వు ఉంటేనే కదా నీ కుటుంబాన్ని చూసుకునేది. నువ్వు లేకపోతే ఎవరు చూసుకుంటారు? నువ్వే కదా ఉండాల్సింది, నువ్వు బాగుంటేనే కదా చూసుకునేది. Yes or no? అసలు విషయం ఏంటంటే నువ్వు ఇష్టపడాల్సిన మొట్టమొదటి వ్యక్తే నువ్వై ఉండాలి. That is the rule.
నువ్వు ఇష్టపడే మొట్టమొదటి వ్యక్తి నువ్వై ఉండాలి, నువ్వై ఉండాలి. నిన్ను నువ్వు అమితంగా ఇష్టపడాలి. నిన్ను నువ్వు ఇష్టపడి నీ లైఫ్ ఎలా ఉండాలి, నువ్వు ఎలా ఎదగాలి, నువ్వు ఎలా ఉండకూడదు, నిన్ను నువ్వు కనుక ఇష్టపడడం మొదలు పెడితే నిన్ను నువ్వు మోసం చేసుకోలేవు, నీ టైం నువ్వు వేస్ట్ చేయలేవు, నీ నువ్వు ఇచ్చుకుంటావు, నీ లైఫ్ నువ్వు డిజైన్ చేసుకుంటావు, నీ పర్సనాలిటీ నువ్వు బిల్డ్ చేసుకుంటావు, నీ లైఫ్ నువ్వు డిజైనింగ్ మీద నువ్వు ఫోకస్ పెడతావు. Yes or no? అది లేదు కాబట్టే లైఫ్ ఇలా ఉంది. ఫస్ట్ ప్లేస్లో మనల్ని మనం ఇష్టపడాలి. ఫస్ట్ ప్లేస్లో మనల్ని మనం ఇష్టపడాలి. సార్, న్యూ ఇయర్ అయిపోయి ఎన్ని రోజులైంది? న్యూ ఇయర్ జర్నీ స్టార్ట్ చేసి మనం 1 మంత్ దాటిపోయింది కదా, 40 డేస్ అయిపోయిందా? అయిపోయింది కదా ఆల్మోస్ట్. అయితే December 31st night, January 1 రోజున wish you happy new year అని ఎంతమంది చెప్పారు? అందరు చెప్పారు కదా. చెప్పారా చెప్పలేదా? Wish you happy new year అని కనీసం 10 మందికి చెప్పారని వాళ్ళు చేయలేపండి. సరే, విష్ you happy 10 మందికి చెప్పారంటే 10 మంది రిలేషన్స్ మీకు ఉన్నాయని ఎంతమంది చెప్పారు? చెప్పారా? కనీసం ముగ్గురికైనా చెప్పారా? చెప్పారా లేదా? కానీ ఒక్కళ్ళకి చెప్పలేదు మీరు. ఎవరికి? Wish you happy new year అంటే ఏంటో తెలుసా? ఐ అంటే నేను, విష్ అంటే కోరుకుంటున్నాను, యు నీ గురించి, హ్యాపీ సంతోషకరమైన కొత్త సంవత్సరాన్ని నేను కోరుకుంటున్నాను, నీ కోసము సంతోషాలతో నిండిన కొత్త సంవత్సరాన్ని. అందరి కోసం సంతోషాలతో కోరుకున్న కొత్త సంవత్సరాన్ని కోరుకున్నావు, నీ కోసం నువ్వు కోరుకున్నావా? I wish me happy new year చెప్పుకున్నావా? చెప్పుకోలే కదా. చెప్పుకున్నావా? చెప్పుకోవాలన్న ఆలోచన కూడా లేదు కదా. ఎప్పుడో మర్చిపోయాం మనల్ని మనం, ఎప్పుడో మర్చిపోయాం. మనల్ని మనం గుర్తుపెట్టుకొని మనల్ని ప్రేమించుకోవడం మొదలు పెట్టాలి. చూడండి, ఒకసారి ఏమైందంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఒక స్కూల్కి వెళ్తారు. ఆ స్కూల్లో స్పీచ్ ఇస్తారు, 20 నిమిషాలు మాట్లాడతారు. స్పీచ్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క స్టూడెంట్ వచ్చేసి, sir please sir autograph sir, sir please sir autograph sir అని చెప్పి అందరూ ఆటోగ్రాఫ్ రావడం మొదలు పెడతారు. పిల్లలందరూ వస్తున్నారు, ఆటోగ్రాఫ్ అడుగుతున్నారు. ఏపీజే అబ్దుల్ కలాం గారు చాలా ఓపికగా, పేషెన్సీగా నవ్వుతూ ఒక్కొక్కళ్ళకు ఆటోగ్రాఫ్ రాసిస్తున్నారు. ఓకేనా? అందరూ వస్తున్నారు క్లాస్ రూమ్ లో ఉన్న పిల్లలందరూ, ఒక్కడు మాత్రం రావట్లే, వాడు వెనకనే కూర్చున్నాడు, అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాడు. ఏపీజే అబ్దుల్ కలాం గారు వాడిని చూస్తున్నారు, ఏంటి వీడు లేవట్లేదు, ఏంటి వీడు రావట్లేదు, ఏంటి వీడు ఆటోగ్రాఫ్ అడగట్లేదు, అందరూ ఎగబడుతున్నారు కదా, వీడేంటి రావట్లేదు అన్న ఆలోచనలో ఉన్నారు. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత బాబు వస్తాడు, వచ్చంటాడు, సార్ నేను పెద్దవాడిని మీలా అవుతాను సార్ అంటాడు. నేను పెద్దవాడిని మీలా తయారవుతాను సార్ అంటాడు. ఎంత పెద్ద మాట! ఈ మాట విని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు వెరీ గుడ్ శభాష్ అని ఉంటారా లేదా? ఏ సార్ నో నో అనలేదు.
ఏమన్నారంటే నో అన్నారు. నో, వద్దు, నాలా తయారవ్వద్దు, నీకు నాలా తయారయ్యాను, నువ్వు నీలా తయారవ్వు అన్నారు. ఏమన్నారు? నేను నాలా తయారయ్యాను, నువ్వు నీలా తయారవ్వు. అసలు నీ ప్యాషన్ ఏంటో, నీ స్కిల్స్ ఏంటో నువ్వు గుర్తించు, నీలో ఉన్న స్కిల్ తగ్గట్టుగా నువ్వు తయారవు, వేరే ఉండే కాపీ కొట్టబాకు అన్నారు. అర్థమవుతుందా? నువ్వు నీలా తయారు అంటే నేను వేరే వాళ్ళని చూసి అలా అవ్వాలనుకున్నాను, నన్ను నేను చూసుకోవట్లే అసలు. నన్ను నేను చూసుకోవాలి, నా స్కిల్స్ ఏంటి. ఇప్పటికైనా పర్లేదు, గతం గతం అయిపోయిందో అయిపోయింది, ఇప్పటి నుంచైనా మన కోసం మనం బతుకుదాం, మన మీద మనం ఫోకస్ చేద్దాం, మన లైఫ్ మీద మనం ఫోకస్ చేసి లైఫ్ లీడ్ చేయడం మొదలు పెడదాం. ఓకేనా? చూడండి, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఎవరు సార్? వారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా సేవలు అందించారు. And the great scientist and a missile man and doctorate from 40 and more universities. చిన్న విషయమా? 40 యూనివర్సిటీస్ డాక్టరేట్ ఇవ్వడం, మిసైల్ మ్యాన్ గా తను ప్రపంచం గుర్తించడం, గ్రేట్ సైంటిస్ట్ గా అచీవ్మెంట్స్, ఇండియన్ ప్రెసిడెంట్ పొజిషన్ గా సేవలు అందించుకోవడం, భారతరత్న, పద్మభూషణ్, పద్మ విభూషణ్ లాంటి గ్రేట్ అవార్డ్స్ అందుకున్నటువంటి పర్సనాలిటీ. ఏ సార్ నో? అవునా కదా? అంత గొప్ప సక్సెస్ ఎలా సాధ్యమైంది సార్? అంత గొప్ప సక్సెస్ ఎలా అయింది? రీజన్ ఏదైనా ఉండుంటుందా లేదా? అంత గొప్ప సక్సెస్ ఎలా సాధించారు? What is the secret behind his success? ఏంటి ఏపీజే అబ్దుల్ కలాం ఎలా సక్సెస్, అంత గొప్ప స్థాయికి ఎలా వెళ్ళారు? ఫస్ట్ చూడండి, బేసిక్ సిక్స్ సీక్రెట్స్ ఉన్నాయి. ఏంటవి? ఫస్ట్, ఎప్పుడు డ్రీమ్ బిగ్ అనేవారు. ఏమన్నారు? డ్రీమ్ బిగ్, పెద్ద పెద్దగా కలలు కను అని చెప్తారు. తను కూడా తన వచ్చి పెద్ద కలలే కన్నారు. ఏమన్నారు తెలుసా? చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోవడం నేరం అని చెప్పారు. It's crime అన్నారు. చిన్న గోల్స్ పెట్టుకోబాకు, it's crime. పెద్దగా ఆలోచించు, పెద్ద లక్ష్యాన్ని పెట్టుకో, పెద్ద లక్ష్యాన్ని పెట్టుకో అన్నారు. తన లైఫ్ లో తన గురించి తను ఎప్పుడు కూడా పెద్దగా ఊహించారు కాబట్టి పెద్ద స్థాయికి వెళ్ళారు. That is the secret of his success. That is the secret of his success. Dream big. ఒక్కసారి నన్ను నేను చూసుకుంటాను, నిజంగా నా డ్రీమ్స్ పెద్దగా ఉన్నాయా? నా డ్రీమ్స్ నిజంగా పెద్దగా ఉన్నాయా? ఎక్కడో పల్లెటూరులో పుట్టి, పేదరికంలో పుట్టి, పేపర్ బాయ్ గా ఉండి ఇంత గొప్ప స్థాయికి ఎలా వచ్చాడు? ఆలోచించాడు, డ్రీమ్ కలలు కన్నాడు, అంత పెద్ద లక్ష్యాన్ని పెట్టుకున్నాడు. లక్ష్యం పెట్టుకున్నాడు కాబట్టే సాధించాడు. అసలు మన గురించి మన ఆలోచనలు మన ఊరు దాటుతున్నాయా? మన మండలం దాటుతుందా? మన జిల్లా దాటి మన ఆలోచనలు ఉన్నాయా? మన ఆలోచనలు ఏ స్థాయిలో ఉన్నాయి? ఎక్కడి వరకైతే నీ ఆలోచన వెళ్తున్నావు నువ్వు అక్కడికే వెళ్ళి ఆగిపోతావు. మీకు ఒక విషయం చెప్తాను చూడండి. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఎంతమంది? ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఏం చేస్తున్నారు చూడండి. మొదటి వ్యక్తి మీరందరూ చూస్తున్నారు. మొదటి వ్యక్తి పరిగెడుతున్నాడు, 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 పరిగెడుతున్నాడు. 100 మీటర్లు వెళ్ళి ఆగిపోయాడు. ఎంత? 100 మీటర్స్.
రెండో వ్యక్తి పరిగెత్తడం మొదలుపెట్టాడు. పరిగెడుతున్నాడు, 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 పరిగెడుతున్నాడు. 100 మీటర్లు వచ్చింది, ఆగలేదు. ఇంకా పరిగెత్తి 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 500 మీటర్లకు వెళ్ళి ఆగిపోయాడు. ఎంత? 500 మీటర్లు. మూడో వ్యక్తి ఉన్నాడు. మూడో వ్యక్తి పరిగెత్తడం మొదలుపెట్టాడు. పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు. 100 మీటర్లు ఆగలేదు, ఇంకా పరిగెడుతున్నాడు. 500 మీటర్లు ఆగలేదు, ఇంకా పరిగెత్తి పరిగెత్తి 1000 మీటర్లు వెళ్ళి ఆగిపోయాడు. 1 కిలోమీటర్. చూసారా ఇప్పుడు మీరు ముగ్గురు? ఏ సార్ నో? క్లియర్గా చూసారా? ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటంటే, మొదటి వ్యక్తి 100 మీటర్లు వెళ్ళి ఎందుకు ఆగిపోయాడు? వై? ఎందుకంటే అక్కడికి వెళ్ళేసరికి తనకి ఆయాసం వచ్చింది, అలసిపోయాడు, తన ఎనర్జీ అయిపోయింది, కాబట్టి ఆగిపోయాడు. Yes or no? No, no. ఎందుకు ఆగాడంటే తను పరిగెత్తడం మొదలు పెట్టే టైంలో అనుకున్నాడు 100 మీటర్లు పరిగెత్తాలి అని. 100 మీటర్లు రాగానే ఆగిపోలేదు. తన లక్ష్యం తను ఆపేసింది. ఎవరు ఆపారు? ఎవరు ఆపారు? తను పెట్టుకున్న లక్ష్యమే తను ఆపేసింది.